జిల్లా పోలీసులు ఆపదలో ఉన్న ప్రజలకి భారీ వర్షాల సమయంలో అండగా నిలిచారు. వరదలలో చిక్కుకున్న ప్రజలను పోలీసులు అన్ని విధాలుగా అండగా ఉండి వాళ్లను కాపాడడంలో ముందు వరుసలో నిలిచారు. కేసముద్రం పోలీసులు వరదల్లో రైల్వే ట్రాక్ కొట్టుకుపోవడంతో కేసముద్రం రైల్వే స్టేషన్లో రైళ్లను నిలిపివేయడంతో ప్రయాణికులకు ఆహారాన్ని అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. వరదల్లో అన్ని విధాలా నష్టపోయిన పేద ప్రజలకు జిల్లా ఎస్పీ స్వయంగా వచ్చి నిత్యావసర సరుకులను అందించారు. జిల్లా పోలీసులు తీసిన సేవలకు ప్రజల నుంచి విశేష అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.
సేపు మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మీరు కూడా మానిటరింగ్ చేసుకోవాలి. మీ పిల్లలు పది దాటి చాటింగ్ చేస్తున్నారంటే గట్టిగా చెప్పాలి. చెప్పకపోతే మీరు చెప్పకపోతే అనవసరంగా మీరే రేపొద్దున ఇబ్బంది పడతారు. మా వాడు చచ్చిపోతా అంటాడు సార్, లేదంటే బతుకుతా అంటాడు సార్, కొడతా అంటాడు, తిడతా అంటాడు అంటే రేపు పొద్దున వాడు సమాజానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. మీరు ఇంట్లో గట్టిగా చెప్తేనే మేము.
రూరల్ సిఐ గారు సర్వయ్య గారు, ఎస్ఐ గారు Muralidhar Raju, rural S I madam Deepika madam. కేసముద్రంలోని గౌతమ్ నగర్ అంబేద్కర్ కాలనీలోని ఇళ్ళకి వాటర్ వచ్చినాయి సార్ చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా
Vamshidhar, mister Yashwant, Yashwant sir వీళ్ళతో పాటు ఇద్దరు ట్రాక్ మెన్ ఉన్నారు సార్. కాకపోతే ఈరోజు డ్యూటీలో ఉన్నారు సార్. వాళ్ళని మనం పిలిపించలేదు. చాలా మంది వర్తక వ్యాపారులు, అదేవిధంగా మన ప్రెస్ మిత్రులు, టీచర్స్ అందరూ కూడా ముందుకు వచ్చి చాలా సాయం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు.
గట్టి కొట్టాలి క్లాప్స్. ఇప్పుడు.
ఎస్బీఐఎస్ఐ గారు, ఎస్బీఐఎస్ఐ గారు, చంద్రయ్య కానిస్టేబుల్.
ఏఎస్ఐ కృష్ణమూర్తి గారు.
S Gousi, S Gopi, Balachari, Balachari, A Mangilal, Vijay అమ్మ రామ, హనుమంతు బానోతు.
వీళ్ళు ఇంపార్టెంట్. మన స్టేషన్ పట్టుకోండి, రెండు పోస్తారు. వీళ్ళు స్టేషన్ పట్టుకుంటారు సార్.
సార్ లెవెన్ వరకు మంచి సేవ చేసింది సార్ నైట్లో. అవును సార్.
ఊర్లో మేడం మాకంటే కష్టపడుతుంది.
ముగ్గురు కష్టపడ్డారు సార్. నైట్ పోలేదు సార్.